హెచ్ఎంఎస్ నాయకుడు ప్రెస్ మీట్ ద్వారా ఏఐటీసీని, సిఐటియును, ఐఎన్టీసీని అన్ని సంఘాలను విమర్శించింది. సరే, ఆయనే పదిహేను రోజులకు నాలుగు రోజులకు ఒకసారి సోషల్ మీడియాలో నేను ఒకటి అంటే మళ్ళీ నా పేరు తీసి సిటీ కేబుల్ను సోషల్ మీడియాలో రావాలని కోరికలు ఆయనకు బాగుంటాయి. సరే, ఉంటే మంచిదే, కానీ విమర్శించే ముందు ఆలోచన చేసి పాలసీ మీద మాట్లాడాలి. సీతారామయ్య ఆరు నెలలు అమెరికా వేయిండు, మళ్ళీ వచ్చి కార్మికులు వ్యతిరేకత ఉన్నారు కాబట్టి ఒకటి మాట్లాడిన అన్నాడు. మేము గతంలో చాలాసార్లు చెప్పినాం, ఎన్ని తీర్ల మాట్లాడాను అన్ని తీర్ల మాట్లాడినాం, కానీ నీ మనసు మారతలేదు, నువ్వు మారతలేవు. మేము ఒకటే చెప్తున్నాం, సీతారామయ్య పేరు పెట్టలేదని కాదు, మనం గతంలో పది సంవత్సరాల క్రితము రాజకీయ జోక్యం సింగరేణిలో ఎక్కువైంది, రాజకీయ జోక్యం ఉండద్దు, ట్రేడ్ యూనియను యాజమాన్యం రాజకీయాలకు తేడా ఉంటుందని యూనియన్ పరంగానే సంఘాలకే విలువ ఇవ్వాలి యాజమాన్యం అని చెప్పి పది దప్ప మనం చాలాసార్లు కూడా మనం మెమోరాండం ఇవ్వడం జరిగింది, సిఎన్ఎం ఇవ్వడం జరిగింది, మనం జేఏసీగా కూడా మాట్లాడుకోవడం జరిగింది. అది మర్చిపోయి మతి సీమితమయ్యి పేరు చిన్నగా పెట్టినని మా సో మా ఏఐటీసీ నాయకులకు ఫోటోలు కానీ పేర్లు కానీ పెద్ద లెక్కే కాదు, సమస్యే లేదు మాకు. నువ్వు ఏకైక లింగం, నీది ఎప్పుడో ఒకసారి మెరుపుతీగలాగా మెరవాలన్న ఉద్దేశంతో నీకుంట తప్ప ఏఐటీసీ నాయకులకు, కమ్యూనిస్టు నాయకులకు ఈ స్టేట్మెంట్లు, పేపర్ల మీద పేర్లు కానీ ఈ శిలాపలకాలు, బర్త్డేలు గిర్త్డేలు మాకు ఏమి ఉండవు పెద్దగా, మేము పట్టించుకోము కూడా. కార్మికులు గమనిస్తున్నారు. ఇక కార్మికులు ఏదో అని అని సిఎండ్ఎండిని కూడా చిన్నగా చేసి, అంటే యజమాన్యము నడిపించే ప్రోగ్రామును ఇవాళ రాజకీయ నాయకులే ముందు పెట్టి సిఎండ్ఎండిని అంటే ఇప్పుడు ఖర్చు అంత ఎవరిది? యజమా కంపెనీది. మరి కంపెనీ సిఎండ్ఎండిని కూడా చిన్నగా పేరు వేయడం ఇది కరెక్ట్ కాదు అన్న ఉద్దేశంతో తను మాట్లాడితే సిఎండ్ఎండి కూడా ముట్టింకేది అంటాడు అదే అని అంటే నేను ముట్టింకే తన్ని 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 కొడితేనే దూరమైన కార్మికులు ఒక్కడు కూడా నీకు లేకుండా వేయరు. ఇవాళ సింగరేణిలో ఒక చరిత్ర ఉన్నది ఏఐటీసీ నాయకులకు. ఇవాళ మాట్లాడతలేవా అని అంటున్నాం. మేము సెప్టెంబర్ నుంచి ప్రతి ఒక్క సమస్య పైన ఇక పెట్టినాం.
ఛాలెంజ్ చేస్తున్నాం రా, నువ్వు వస్తావా, నువ్వు ఎవరైనా దాతలను పంపుతావా పంపు చూద్దాం. ఛాలెంజ్ చేస్తున్నాం, రిటర్న్లో పెట్టినాం మేము. నీలాగా అడపాదడపా మాట్లాడు కాదు, మళ్ళీ మాట్లాడుతావు, స్టేట్మెంట్ ఇస్తావు, దానికి సమాధానం లేవు, ఛాలెంజ్ చేస్తే రావు. ఇక నీతో మొత్తుకొని మొత్తుకొని మానవరే పోతుంది తప్ప ఇక నీకు ఆ మార్పు లేదు నీలో. కానీ వా మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడు. ఏఐటీసీ మీద విమర్శించడమే నీ నీ పుట్టుక, విమర్శించడమే నీ పుట్టుక అది. కాబట్టి ఇక నీకు కార్మికులు వెలియేసిరు నిన్ను, వెలియేసిరు నిన్ను. కార్మికులు మాకు ఉన్నారా నీకున్నారా నీకేందనేది తెలుస్తుంది. ఇక జిఎం ఆఫీసులలో కూర్చున్నావు అంటే గెలవక గెలవక నీ బహురూపల మాటలు అందామా ఏమందామా, కానీ ఆ మాటలతో ఏమైంది, ఒక్కసారి గెలిచినావు నువ్వు ఆర్జీ వన్ టూలో. ఏమైంది నీ పరిస్థితి? యాదగిరి సత్య ఎటు వేండు, మేరు వీరస్వామి ఎటు వేండు, దశరథం గౌడ్ ఎటు వేండు, మీ ఉన్న క్యాడర్ అంతా ఎక్కడ పోయింది? ఒక్కసారి వెనుకకు తిరిగి ఆలోచన చేసుకుంటే మంచిది. ఒక ట్రేడ్ యూనియన్ నాయకుడుగా, ఒక ట్రేడ్ యూనియన్గా ఉందాతనంగా మాట్లాడితే చాలా మంచిది. కానీ ముట్టి ఇంకేదాన్ని నిండు, ఆర్మీ ఇంకేదాన్ని అంటే నీ ముఖం ఇంకేదంతే. ఇప్పుడు నీ ముఖం ఏడ పెట్టుకుని ఉన్నావు? ఇప్పుడు ఒక్క బావి పోయే ఉందా నీ ముఖం? ఏ ముఖం పెట్టుకొని పోతావు బాయిల మీద? బావి పాట అంటాను, బావి పాట పడతావా, బస్తీ పాట పడతావా, ఇంటి పాట ఇంట్లో అంటావా, పండు ఎక్కడ పండు. కానీ నువ్వు వేరే నాయకులను విమర్శించే ముందు జాగ్రత్తగా మాట్లాడు అని చాలాసార్లు నీకు చెప్పడం జరిగింది. అయినా నీకు ఇది లేదు. కానీ ఏదో ఒకరోజు కార్మికులు తగిన బుద్ధి చెప్పిర్రు. యూనియన్ ముఖం పెట్టుకొని పోతావు బాయిల మీద? బావి పాట అంటాను, బావి పాట పడతావా, బస్తీ పాట పడతావా, ఇంటి పాట ఇంట్లో అంటావా, పండు ఎక్కడ పండు. కానీ నువ్వు వేరే నాయకులను విమర్శించే ముందు జాగ్రత్తగా మాట్లాడు అని చాలాసార్లు నీకు చెప్పడం జరిగింది. అయినా నీకు ఇది లేదు. కానీ ఏదో ఒకరోజు కార్మికులు తగిన బుద్ధి చెప్పిర్రు. యూనియన్లు కూడా జేఏసీ నుంచి వెలియేసిర్రు. ఇంకా సిగ్గుండాలి కదా మనకు. జేఏసీగా కూడా నేను వెలియేసిర్రు, సిగ్గుపడవు ఇక. నీకు సిగ్గు లేకపోతే మాకుంది సిగ్గుంది, మాకు అన్నీ ఉన్నాయి. మీ కార్మికులు ఏ విధంగా కార్మిక హక్కులను కాపాడుకునే చరిత్ర ఉన్నది, పోరాటం చేసిన చరిత్ర ఉన్నది. గుర్తింపు సంఘంగా నాలుగోసారి గెలిచినాము, తెలుసు మాకు. ఈ సింగరేణి పుట్టడమే ఏఐటీసీ పుట్టించింది, కార్మిక హక్కులను సాధించిన చరిత్ర ఏఐటీసీ. కాబట్టి ఇలా నువ్వు ఏదో ఒక్కసారి పొడతాడు, కాలుతాడు, ఏదో చేస్తాడు అని అంటే గెలిపించేది ఏమున్నది, అయిపోయా. ఆఫీసే వెలవెలవైంది, నీ దగ్గర క్యాడర్ లేదు, ఏమి లేదు. అనవసరమైన మాట్లాడకు. మాట్లాడితే ఇంకొకసారి ఏఐటీసీ మీద ఆధారాలు లేని అనవసరమైన విమర్శ చేస్తే మాత్రం చాలా తీవ్రంగా ఉంటుంది, చాలా ఎదుర్కొంటాయి. ఈసారి ఎన్నోసార్లు నిన్ను వదిలేసిన, ఎందుకంటే ఒక జాతీయ నాయక యూనియన్ నాయకుడు అని చాలా ఎందుకులే అని చెప్పి యూనియన్ యూనియన్ కొట్లాడుకుంటే మనం పలసపడదామన్న ఉద్దేశంతో, మర్యాద పోతుందన్న ఉద్దేశంతో మాట్లాడినా. గెలిచిన సంఘం కూర్చోకపోతే నువ్వు కూర్చుంటావా? వచ్చి వంద ఓట్లు రాలేను నువ్వు వచ్చి కూర్చుంటావా? సింగరేణి మీద ఇవాళ ఇవాళ మేము లీగల్గా పెడుతున్నాం కార్మిక హక్కుల మీద, ఏదో అది మాట్లాడలేదు, ఇది మాట్లాడలేదు, ఇది మాట్లాడలేదు. ఒకసారి గెలిపిస్తే నువ్వేం పీకినవో తెలిసింది. కార్మికులు ముడి అనేది ఇంటికి పంపారు. ఇక మేము అన్ని పెట్టినాం ఆధారాలతో అన్నది.
ఏం మాట్లాడాలి, కార్మికులకు ఏం రావాలని ఇగో పెట్టినాం. నువ్వు తెలుసా, నువ్వు నీకే తెలుసా చట్టాల విషయంలో మాకు నేర్పుతావు పోయి పోయి. కాబట్టి ఇంకొకసారి కనుక అనవసరమైన ఆరోపణలు చేస్తే మాత్రం తీవ్రంగా ఖండిస్తాను, తగిన ఇది చెల్లించవలసి వస్తుంది అని చెప్పి ఇంకొకసారి మర్యాదపూర్వకంగా చెప్తాను. మానుకో, ఇంకేనైనా మానుకొని కలిసి పనిచేద్దామన్న ఉద్దేశంతో రావాలి తప్ప ఇంకొకసారి కనుక ఇస్తే చాలా తీవ్రంగా ఎదుర్కోవాల్సి వస్తుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.